గోల్డ్ వాల్యూ చూసారండి, రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. Near to nine thousand five hundred rupees present. అదే లాస్ట్ ఇయర్ ఇదే రోజున ఆ value near to seven thousand rupees. So ఇది పెరుగుతూ ఉండేసరికి చాలామందికి బంగారం మీద ఎవరికైతే ఆశ ఉందో, ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. ముందుగా తీసుకొని పెట్టుకొని ఉంటే బాగుండు అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే ఇప్పటికైనా పర్లేదు పొదుపు చేసి చిట్ వేసి పొదుపు చేసుకొని గోల్డ్ కొనుక్కున్నాం అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఏది సరైన పద్ధతి అనేది నేను చెప్తానండి. లాస్ట్ ఇయర్ కనుక మీరు చిట్ స్టార్ట్ చేసి ఉన్నట్లయితే ట్వెల్వ్ మంత్స్ అయ్యి ఉండేది. ఈ ట్వెల్వ్ మంత్స్లో అప్పట్లో గోల్డ్ కనుక మీరు రిజర్వ్ చేసుకొని ఉన్నట్లయితే booking value seven thousand rupees అయ్యి ఉండేది. అట్ now right now దాని value nine thousand five hundred rupees. అంటే మీరు చిట్టు వేసినా పొదుపు వేసినా ఇక్కడ గోల్డ్ వాల్యూ అనేది పెరిగిపోతూ ఉంది కాబట్టి అది సరైన పద్ధతి కాదు. అయితే ఏది సరైన పద్ధతి అంటే, ఒకటి మీరు ఏదైతే గోల్డ్ స్కీమ్స్ ఉన్నాయో గోల్డ్ స్కీమ్స్లో ముందుగానే రిజిస్టర్ చేసుకొని అదే రోజున బుక్ వాల్యూ కనుక తీసుకున్నట్లయితే ఆ వాల్యూ ఎంత పెరిగినా కానీ మీ అమౌంట్ ఏదైతే రౌండ్ ఫిగర్ ఉందో అది లక్ష కావచ్చు, యాభై వేలు కావచ్చు, దానికి రీచ్ అయిన తర్వాత మీరు కొనుక్కోవాలనుకున్నట్టు గోల్డ్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అది ఒక మెథడ్. ఇంకొకటి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే గోల్డ్ పర్చేస్ చేసుకొని మీ దగ్గర ఉన్నటువంటి పాత బంగారాన్ని అలానే కొత్త బంగారాన్ని రెండింటిని కూడా బ్యాంకులో మార్టిగేజ్ చేసుకొని ఆ అమౌంట్ తీసుకొచ్చి మీరు ఎక్కడైతే కొనుక్కున్నారో వాళ్ళకి రీపే చేసేయచ్చు. అంటే గోల్డ్ మీ దగ్గర ఉండిపోతుంది. బ్యాంక్ వాళ్ళకి మీరు నెలసరి వాయిదా పద్ధతిలో కొంత కొంత అమౌంట్ని క్లియర్ చేసుకుంటూ దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. సో ఆ రకంగా గోల్డ్ అనేది మీ సొంతం అవుతుంది. సో టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. Thank you.